ఫ్రెండ్స్, ఈ రోజు మన Karunya Samuham జూమ్ సజ్జన సాంగత్యంలో భాగంగా మరి ఆత్మ పరిణితి గురించి తెలుసుకున్నాము. మనందరం కూడా ఈ భూమి మీదకి అనేక పాఠాలు నేర్చుకోవడానికి, అలాగే మనము అనేక మనమంటే ఇష్టపడిన వారికి మరి వాళ్ళకి సహాయం చేయడానికి, అలాగే గత కర్మల యొక్క కర్మలను అనుభవించడానికి ముఖ్యంగా భూమి మీదకి ఆత్మ జన్మ తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని స్వరూపాలే. అయితే ఈ అనుభవాలు పొందడానికి మనము 1000 సీడ్స్ ఆఫ్ జాయ్ లో కూడా చెప్పుకోవడం జరిగింది. తనను తాను తెలుసుకోవడానికి మనలో ఉన్నటువంటి ఆ భగవంతుని శక్తిని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మరి అనేక అంశాత్మలుగా కనిపించని తలాల నుంచి కనిపించే తలాలలోకి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తరువాత మరి అనేక జన్మలు ఫస్ట్ గా వచ్చినప్పుడు ఒకానొక శైశవాత్మలో ఉన్నప్పుడు ప్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే మనం భగవంతుని తత్వంలో ఉన్నాం కాబట్టి మనం అంతా కూడా ప్యూర్ గానే ఉంటాం. అక్కడ ఏమీ తెలీదు, కుళ్ళు కుతంత్రాలు ఏమీ ఉండవు అనమాట. కేవలము చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాగా కొన్ని జన్మలు అలాగా ప్యూర్ గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగా కొన్ని జన్మలు అయిపోయిన తర్వాత మరి దానికి ఉదాహరణ ఏంటంటే మహాభారతంలో మరి పాండవులు మరి కౌరవుల మధ్య ఎందుకు ఓడిపోయారంటే వాళ్ళు అప్పుడు ప్యూర్ శైశవాత్మలు. మనకు అప్పటి వరకు 1000 సీడ్స్ ఆఫ్ జాయ్ చదివినంత వరకు కూడా తెలియలేదు. సో వాళ్ళు అలా ప్యూర్ గా ఉంటారు, అంతా కూడా మంచిది అంతా అని అందరినీ కూడా బ్లైండ్ గా నమ్మేసేటువంటి తత్వంలో ఉండేటువంటి అలా కొన్ని జన్మలు తీసుకున్న తర్వాత మరి తర్వాత నేను ముందుండాలి అనేటువంటి ఇంకొక స్థితిలోకి రావడం అనేది జరుగుతుందన్నమాట. నేనే ముందుండాలి అనేటువంటి రజోగుణంలోకి రావడం, తర్వాత అన్ని నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి, కష్టాలు నష్టాలు వస్తున్నాయి, తర్వాత సాత్విక గుణంలోకి రావడం, తర్వాత శుద్ధ సాత్వికంలోకి రావడం, ఇలాగా ఒక జన్మ తీసుకుని ఈ యొక్క జన్మల యొక్క ఈ యొక్క నాలెడ్జ్ అంతా కూడా 5 కోశాలలో మరి స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. అది మేడం చాలా చక్కగా చెప్పారు. మరి మనం అందరం కూడా మనం ఉన్నటువంటి కోశాలు, మన యొక్క అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, మనోమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఆనందమయ కోసము. సో ఈ భౌతిక ఈ యొక్క అన్నమయ కోసం మన అందరికీ తెలుసు, కానీ నెక్స్ట్ వచ్చేది ప్రాణమయ కోసము. ఈ ప్రాణమయ కోసంలో ఉన్నటువంటి నాడుల ద్వారా దీనిలో ఉంచేటువంటి ప్రవహించే శక్తి ద్వారానే మన యొక్క శక్తి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మనోమయ కోసము అంటే కనుక మనసుకు సంబంధించినటువంటి ఆలోచనలు, మనం మంచిగా ఆలోచిస్తే గనక అంతా కూడా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత విజ్ఞానమయ కోసము అంటే గనక మన యొక్క బుద్ధి విచక్షణ, మన అనేక జన్మల నుంచి నేర్చుకున్నటువంటి ఆ బుద్ధి విచక్షణ అంతా కూడా మన విజ్ఞానమయ కోసంలో ఉంచుకోవడం జరుగుతుంది. ఇది ఎప్పుడు శుద్ధమవుతుందంటే మనం ఎప్పుడైతే చక్కటి మంచి మంచి గ్రంథాలు జరిగినప్పుడు, మంచి మంచి గ్రంథాలు చదువుతున్నప్పుడు, అలాగే అనేక మాస్టర్స్ నుంచి ఈ యొక్క విజ్ఞానాన్ని తీసుకుంటున్నప్పుడు ఈ యొక్క విజ్ఞానమయ కోసం అనేది వికసించి ఎంతో శక్తిని తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది యొక్క అన్నమయ కోసమేమో మన యొక్క ఆహార శుద్ధి వల్ల శుద్ధి అవుతే, మన యొక్క ప్రాణమయ శరీరము మనం తీసుకునేటువంటి ప్రాణశక్తి, మనము ఎలాంటి ఎక్సర్సైజులు కానివ్వండి, ఎలాంటి మూలాన్ని సిద్ధి అవుతూ ఉంటుంది. మనోమయ కోసం మన యొక్క ఆలోచన ద్వారా శుద్ధి అవుతుంటుంది. విజ్ఞానమయ కోసం అనేది మన యొక్క బుద్ధి, మన యొక్క చక్కటి స్వాధ్యాయం వల్ల శుద్ధి అవుతూ ఉంటుంది. చివరిగా ఆనందమయ కోసము వచ్చేటప్పటికి ఇక్కడ మనం అసలైనటువంటి బ్లిస్ ని పొందడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఈ యొక్క అనేక జన్మల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ అంతా కూడా ఆత్మ ఈ యొక్క కోశాల్లో సేవ్ చేసుకుని మళ్ళా నెక్స్ట్ జన్మలోకి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మరి అనేక జన్మలు తీసుకుని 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 మరి అలాగే 7 చక్రాలు కూడా శుద్ధి చేసుకుని మరి చివరికి ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే ఒక బాలుడు ఒకానొక పరమాత్మగా ఎదుగుతాడో, అలాగే ఒకానొక సైజు ఒకానొక బాలుడు ఒక వృద్ధుడిలాగా ఎదుగుతాడో, అలాగే ఒకానొక శైశవాత్మ పరమాత్మగా ఎదిగే అంత వరకు కూడా ఈ యొక్క పరిణితి అనేది ఉంటూ ఉంటుంది my dear friends. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది, మనకి ధ్యానము జ్ఞానము తెలిసినా తెలియకపోయినా కూడా ఆత్మ ఎదుగుతూనే ఉంటుంది. కానీ ఈ యొక్క ధ్యానము జ్ఞానము సజ్జన సాంగత్యం వల్ల మన యొక్క ఎదుగుదల అనేది స్పీడప్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరి ఆత్మ పరిణితి ఉంటుంది my dear friends. So మనం యొక్క ఆత్మ పరిణితి పెంచుకోవాలి అంటే గనక ప్రతిరోజు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మనందరం కూడా ఒక మంచి స్థితిలోకి వెళ్ళగలుగుతాం. ఇది ఈ రోజు మన సజ్జన సాంగత్యంలో నుంచి చక్కటి సారాంశం my dear friends. తిరిగి రేపటి సాంగత్యంలో కలుసుకుందాం.